ఎంతోమంది ఈయన నాయకత్వంలో చాలా మార్పుల కోసం ఎదురు చూస్తున్నారు అధ్యక్ష ఇది ఆల్రెడీ షార్ట్ డిస్కషన్ ఉంది అధ్యక్ష విద్యా వ్యవస్థలో తీసుకొస్తున్న సంస్కరణల పైన మొన్న గౌరవ సభ్యులతో జియో వన్ వన్ సెవెన్ ఆల్టర్నేటివ్ గురించి కూడా చర్చించాం దానికి వచ్చే లోపల ఫస్ట్ డిఎస్ విషయం చెప్పాలి అధ్యక్ష అధ్యక్ష పంతొమ్మిది నుంచి ఇరవై వరకు చూస్తే డిఎస్సి విధానం ద్వారా రెండు లక్షల యాభై మూడు వేల మంది ఉపాధ్యాయులు నియమిస్తాం జరిగింది ఒక తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు దీంట్లో లక్ష ఎనభై వేల రెండు వందల డెబ్బై రెండు ఉపాధ్యాయుల పోస్టులు భర్తీ చేస్తాం జరిగింది అంటే డెబ్బై ఒక శాతం పోస్టులు ఒక తెలుగుదేశం పార్టీ అధికారులు ఉన్నప్పుడు భర్తీ చేస్తాం జరిగింది అధ్యక్ష అంటే విద్య పట్ల మన ప్రభుత్వంకున్న ఫోకస్ ఇది ఒక ఉదాహరణ మాత్రం అధ్యక్ష మన ప్రభుత్వం అధికారులకు వచ్చిన వెంటనే తొలి సంతకం డిఎస్సి మనం పెడతాం జరిగింది దాంట్లో భాగంగా మేము కూడా చాలా పారదర్శకంగా ఒక టెట్ కూడా నిర్వహిస్తాం జరిగింది టెట్ నుంచి నోటిఫికేషన్ వెళ్ళినపల ప్రభుత్వం వన్ మ్యాన్ కమిషన్ వేసి రిపోర్ట్ రిజర్వేషన్ అండ్ రిపోర్ట్ నివేదిక ఇవ్వాలని కోరుతాం జరిగింది దానివల్ల ఈ ప్రక్రియ వాస్తవంగా కొంచెం డిలే అవుతాం జరిగింది అటు ఎలాంటి సందేహం లేదు కానీ మేము ఆల్రెడీ గౌరవ ముఖ్యమంత్రి గారితో చర్చించి ఎట్టి పరిస్థితుల్లో మార్చిలో ఈ నోటిఫికేషన్ ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాం ఈ పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు భర్తీ చేసానికి మార్చిలో మేము నోటిఫికేషన్ ఇస్తున్నాం అది మొదడే రెండోది అధ్యక్ష ఎప్పుడు నోటిఫికేషన్ ఇచ్చినా ఒక కౌంటర్ వెళ్ళి లేదు ఇది ఇది కరెక్ట్ లేదు అది కరెక్ట్ లేదు అని జనరల్ గా చెప్తా జరుగుతుంది ఈసారి అట్టగాకుండా నేను అధికారులు కూడా ఆదేశాలు జారీ చేశాం పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి ఏమేమి కేసులు పడినాయి డిఎస్సీ పైన కేసులను తీసుకోండి వర్టికల్ హారిజాంటల్ రిజర్వేషన్స్ పైన సబర్వాల్ జడ్జ్మెంట్స్ ఎన్ని స్టడీ చేసి వన్ ఆఫ్ ద బెస్ట్ నోటిఫికేషన్ ఇవ్వాలి అంటే ఇట్ షుడ్ స్టాండ్ ద టెస్ట్ ఆఫ్ లీగల్ స్క్రూటనీ సింపుల్ వర్డ్స్ నేను అధికారులు చెప్పాను అధ్యక్ష సో మేమందరం బలంగా ఉంది ఇట్ విల్ బి వన్ ఆఫ్ ద ఫైనస్ట్ నోటిఫికేషన్ ఇట్ ఆల్సో స్టాండ్ లీగల్ స్క్రూటనీ సో దట్ ఎందుకంటే ఇది చాలా కీలకమైనది అప్పుడే పదహారు వేల మంది పదహారు వేల మూడు వందల నలభై ఏడు మంది ఉపాధ్యాయులు మనకు అది కూడా ఈ సంవత్సరంలోనే తీసుకురావాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకున్న అధ్యక్ష అధ్యక్ష గౌరవ సభ్యులు చెప్పినట్లు అనేక సంస్కరణలు మేము తీసుకొస్తాం దీంట్లో ఫస్ట్ నేను చెప్పాల్సి జియో వన్ వన్ సెవెన్ ఆల్టర్నేటివ్ అందరికి ఎక్స్ప్లెయిన్ చేసే ముందల సంఘాలతో కూర్చున్నాం చాలా చర్చించాం నేనే ఒక రోజు దాదాపు ఐదున్నర గంటలు సంఘాలతో కూర్చున్నాను అధ్యక్ష నాన్ స్టాప్ సెషన్ పెట్టుకున్నాం డిస్కస్ చేసాం అయితే నేనన్నా వాళ్ళని కన్విన్స్ చేసా వాళ్ళన్నా కన్విన్స్ చేశారు అధ్యక్ష ఎందుకంటే మన ప్రభుత్వం పరదాలు కట్టుకున్నా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టుకుని తిరిగే ప్రభుత్వం కాదు ప్రజలకు ఉండాలి ప్రజలకు మన సమాధానం చెప్పాలి ప్రజల దగ్గరున్న ఆలోచనతో సంఘాలు కూడా పిలిచే దాంట్లో వైకాపా సంఘం ఉంది అధ్యక్ష దో ఇల్లీగల్లీ రికగ్నైజ్డ్ దో ఇల్లీగల్లీ రికగ్నైజ్ సంఘం అయినా యాజ్ ఆఫ్ దట్ డేట్ వాళ్ళు రికగ్నైజ్ కనుక వాళ్ళు కూడా వచ్చారు లోపల ఏం మాట్లాడలేకపోయారు నాతో మళ్ళీ ఫోటో కూడా దిగి అధ్యక్ష బయటికి వెళ్ళి వేరే విషయాలు మాట్లాడారు కానీ లోపల ఏం మాట్లాడలేదు ఎవ్రీథింగ్ ఇస్ రికార్డెడ్ లోపల ఒక్క విషయం మాట్లాడలేకపోయారు అన్ని వివరాలు అన్ని అని చెప్పి వాళ్ళు కూడా వెళ్ళే పరిస్థితి సో జియో వన్ వన్ సెవెన్కి ఆల్టర్నేటివ్ ఎందుకంటే మనందరం కుటుంబ సభ్యులందరం కూడా మనం హామీ ఇచ్చాం జియో వన్ వన్ సెవెన్ రద్దు చేస్తాం రద్దు చేస్తాం ఒకే అయితే ఆల్టర్నేటివ్ రావాలి పక్కడ ముందు ఆల్టర్నేటివ్ రాలేదో అడా చేస్తే మళ్ళీ ఇబ్బందులు ఎదుర్కోవడదు అనే ఆలోచనతో మీ అందరితో చర్చించిన తర్వాత ఆ ప్రక్రియ ఎందుకంటే సెషన్ అయిన తర్వాత మీరు అందరు తిరిగి వెళ్తారు అది ఫైనల్స్ చేస్తే జియో అన్ అండ్ ఆల్టర్నేటివ్ వస్తుంది అది ఫస్ట్ రెండోది అధ్యక్ష ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో మొదటిసారి టీచర్ సీనియారిటీ లిస్ట్ మేము ఫిక్స్ చేయబోతున్నాం అధ్యక్ష జనరల్ గా సీనియారిటీ లిస్ట్ ఎంత గందరగోళం అవుతాయో అందరు తెలుసు అధ్యక్ష ఈసారి సీనియారిటీ లిస్ట్ మేము పబ్లిక్లీగా డిక్లేర్ ఉపాధ్యాయులు డైరెక్ట్గా సీనియారిటీ లిస్ట్ చూసుకోవచ్చు లిస్ట్ లో తప్పులు ఏమైనా ఉంటే గా డియో గారి దగ్గరికి వెళ్ళి కరెక్ట్ చేయించుకోవచ్చు ఇది ఎందుకు చేస్తున్నాం ఇక్కడి నుంచి క్యాబినెట్ ఈరోజు క్యాబినెట్ కాదు వచ్చే కి టీచర్ ట్రాన్స్ఫర్ యాక్ట్ తీసుకొస్తున్నాను అధ్యక్ష అంటే టీచర్ ట్రాన్స్ఫర్స్ కూడా పాయింట్ సిస్టమ్ చాలా ట్రాన్స్పరెంట్ గా ఉపాధ్యాయులకు అర్థమయ్యే విధంగా వాళ్ళు అసలు సీనియార్టీలు ఎక్కడున్నారు రాబోయే సంవత్సరాలు నేను ఎక్కడికి వెళ్ళచ్చు వాళ్ళు చాలా క్లారిటీ ఉంటుంది ఇవన్నీ ఎందుకు చేస్తున్నావు అంటే అధ్యక్ష ఉపాధ్యాయులు కూడా మొత్తం విద్యా వ్యవస్థలో కీలకమైన పాత్ర వహిస్తారు లేనిపోని యాప్లు లేనిపోని ప్రెషర్ లేనిపోని పొలిటికల్ ఇంటర్ఫియరెన్స్ వల్ల వాళ్ళు సరైన పాఠాలు పిల్లలకి చెప్పలేకపోతున్నారు బలంగా కూటమి ప్రభుత్వం నమ్ముతుంది అందుకే ఈ టీచర్ సీనియారిటీ లిస్ట్ కానీ టీచర్ ట్రాన్స్ఫర్ యాక్ట్ కానీ ఇవన్నీ తీస్ తీసుకొస్తాం జరుగుతుంది అధ్యక్ష అంతేకాకుండా అధ్యక్ష గతంలో గత ప్రభుత్వం పెద్ద పెద్ద మాటలు చెప్పారు అధ్యక్ష ఒకరోజేమో అంటే మాజీ ముఖ్యమంత్రి గారికి ఆత్మత ఆడటం చాలా ఇష్టం సార్ ఒకరోజు ఒక ఆత్మహత్య ఆడుతారు పొద్దున్నో ఐబి అంటారు అధ్యక్ష మళ్ళీ దాని తర్వాత ఒకరోజు తోఫల్ అంటారు ఒకరోజు సిబిఎస్ అంటారు మూడు లెటర్స్ డిస్కస్ మొదటిది ఐబి ఐబీ స్కూల్ పెట్టారా లేదు కానీ ఐబీ దగ్గర నుంచి ఒక రిపోర్ట్ తెప్పించేదానికి ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు అధ్యక్ష ఐదు కోట్ల రూపాయలు ఒక రిపోర్ట్ కోసం అది అలానే టోఫులు ఏమైనా అమలు చేశారా చేయలేదు ఇంకా సిబిఎస్ఈ మోడల్ ఆఫ్ ఎగ్జామినేషన్ అధ్యక్ష ఇది సిబిఎస్ఈ మోడల్ ఆఫ్ ఎగ్జామినేషన్ నేను సిబిఎస్ఈ స్టూడెంట్ అధ్యక్ష టెన్త్ క్లాస్ పరీక్షలు అంటే మాకు యూనిట్ టెస్ట్ నుంచి సెమీ ఫైనల్స్ ప్రీ ఫైనల్స్ మార్క్ ఫైనల్స్ దెన్ ఫైనల్ కల్తా అధ్యక్ష ఇది ఏది జరగకుండా ఉపాధ్యాయుల్ని ప్రిపేర్ చేయకుండా సింపుల్గా సిబిఎస్ఈ మోడల్ ఆఫ్ ఎగ్జామ్స్ అనేసారు అధ్యక్ష ఓకే టెన్త్ క్లాస్ లో చేశారు సరే నైన్త్ క్లాస్ లో ఆ మోడల్ తీసుకొచ్చారా ఎందుకంటే మన ఫార్మాట్ ఆ ఫార్మాట్ కి తేడం తీసుకురాలా నేను భయపడి ఇమీడియట్ గా మాకు ఎగ్జామ్ పెట్టమని చెప్పాను పెడితే తొంభై శాతం మంది పిల్లలు ఏదో ఒక ఎగ్జామ్ లో ఏదో ఒక సబ్జెక్ట్ లో ఫెయిల్ పిల్లల్ని ప్రిపేర్ చేద్దాం తల్లి తండ్రులు కూడా ఈ ఎగ్జామ్ వల్ల ఏమేమి జరగకపోతే వాళ్ళకి ఇంటిమేట్ చేసి రాబోయే మూడు సంవత్సరాల్లో ఈ మోడల్ కి స్విచ్ అవుదాం అని నేను చెప్తాం జరిగింది అధ్యక్ష ఇంకా అధ్యక్ష స్కూల్ ఇన్ఫ్రా గురించి కూడా గౌరవ సభ్యులు అడిగారు జియో వన్ వన్ సెవెన్ కి ఆల్టర్నేటివ్ రెడీ మన ఫస్ట్ ఐడియాస్ మేము బలంగా నమ్మేది వన్ క్లాస్ వన్ టీచర్ మోడల్ నేను విద్యాశాఖ మంత్రిగా నాకు బాధ్యతలు ఇస్తున్నారని టీవీ స్క్రోలింగ్ వచ్చినప్పుడు నాకు గౌరవ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ మంత్రి నారాయణ గారు నాకు ఫోన్ చేసి లోకేష్ నేను మున్సిపల్ స్కూల్స్ నాకు ఉండేది గతంలో అప్పుడు నేను వన్ క్లాస్ వన్ టీచర్ పెట్టా దాని వల్ల అద్భుతమైన రిజల్ట్స్ వచ్చినాయి నువ్వు ఏ సంస్కరణ తీసుకొచ్చినా రాపోయినా పర్లేదు ఒక్కటి చేయి విద్యా వ్యవస్థ చాలా మార్పు వస్తుందని నాకు చెప్పిన వ్యక్తి నారాయణ సార్ గౌరవ అంటే ఎందుకు చెప్తానంటే ప్రజలు కూడా అక్కడ గమనించాలి మనందరూ తెలుసు చాలా అద్భుతమైన బ్యాక్గ్రౌండ్ నుంచి నారాయణ సార్ వస్తారు కానీ ప్రభుత్వ విద్య బలోపేతం చేయాలి స్కూల్ స్కూల్ కానివ్వండి ఇంటర్ కానీ మీరు బలోపేతం చేయాలని బలంగా చెప్పిన వ్యక్తి నారాయణ అందుకే మేము నమ్మేది ప్రతి పంచాయతీకి మోడల్ ప్రైమరీ స్కూల్ అంటే వన్ క్లాస్ వన్ టీచర్ ఉండాలి ల్యాబ్స్ రావాలి కంప్యూటర్ ల్యాబ్స్ కూడా ఏర్పాటు చేయాలి ఇప్పుడు మీరు చూస్తే వన్ క్లాస్ వన్ టీచర్ అనేది కేవలం పద్నాలుగు వందల పాఠశాలలోనే ఈ సంస్కరణ ద్వారా కనీసం పదివేల పాఠశాలలకి వన్ క్లాస్ వన్ టీచర్ తీసుకెళ్ళిన లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం అధ్యక్ష అధ్యక్ష లాస్ట్ ఇంకా రెండు మూడు పాయింట్స్ అధ్యక్ష కరికులం చేంజెస్కి వచ్చే కల ప్రధానంగా నేను నమ్మేది మహిళల పట్ల గౌరవం పెరగాలంటే అది విద్యాశాఖ చాలా కీలకమైన పాత్ర వహించాలి అధ్యక్ష సింపుల్ గా చెప్పింది ఫస్ట్ సెకండ్ క్లాస్ టెక్స్ట్ బుక్స్ లో ఇంటి పనుల ఫోటోలు ఉంటాయి అధ్యక్ష ఇంపార్టెంట్ ఇష్యూ అధ్యక్ష ఆ ఫోటోలో నేను అడిగిన అధికారులకి దాంట్లో ఎంతమంది మగవాళ్ళు చేసేది ఉంది ఎంతమంది ఆడవాళ్ళు చేసేది ఉందని అడిగాను అధ్యక్ష నూరుకి నూరు శాతం ఆడవాళ్ళు చేసిన ఫోటోలు ఉన్నాయి ఎందుకు ఉండాలో నేను ప్రశ్నించా అధ్యక్ష ఎందుకంటే నాకు బ్రహ్మిక్ చిన్న వయసు పెళ్లి అయింది మేముగా గెలాం ఇంటి పనులు ఇద్దరు కలిసి కట్టుగా చేసాం ఎందుకు అట్లా ఉండాలి అందుకే నేను మీరు చెప్పే ఫిఫ్టీ పర్ ఫిఫ్టీ ఫిఫ్టీ చేయండి అని చెప్పి ఇప్పుడు ప్రింటెడ్ టెక్స్ట్ బుక్స్ అది వస్తుంది అధ్యక్ష అంటే మహిళలను గౌరవించాలి అన్ని పనులు సమానం అంటే ఈక్వల్ ఉమెన్ అండ్ మెన్ ఆర్ ఈక్వల్ అనేది ఈ ఫొటోస్ ద్వారా ఎన్ని చేయాలి అధ్యక్ష ఇన్ఫాక్ట్ నేను ద్వారా అనిత గారితో కూడా మేము చర్చించాం ఇక రేపు మంత్రి గారితో కూడా మేము డిస్కస్ చేస్తాం ఈ ఫిలిమ్స్ లో కూడా రావాలి అధ్యక్ష కొన్ని కులకేల్ వర్డ్స్ నుంచి గాజులు తోడుక్కున్నారు ఐ అబ్జెక్ట్ టు దట్ చీర కట్టుకున్నా అంట ఐ అబ్జెక్ట్ దట్ అధ్యక్ష గతంలో మంత్రులుగా పనిచేసిన వాళ్ళు కూడా అలాంటి స్టేట్మెంట్స్ ఇచ్చారు ఆ రోజు కూడా మేము మాట్లాడదాం మిత్రక్కలు పదాలు పోవాలి అధ్యక్ష మన డిక్షనరీ నుంచి పోతేనే మార్పు సమాజంలో మార్పు వస్తుందని మేము బలంగా నమ్ముతున్నాం అధ్యక్ష అధ్యక్ష ఇప్పుడేనంటే ఇంగ్లీష్ మీడియం అనేది ఇప్పుడు వచ్చింది మీరు అన్నట్టు ఉపాధ్యాయులు అనేక ఇబ్బందులు పడుతున్నారు సో ఉపాధ్యాయులు అనేక ఇబ్బందులు పడుతున్నారు కనుక వాళ్ళు కూడా టీచర్ ట్రైనింగ్ చేసి ఇప్పుడు మీరు చూస్తే టెక్స్ట్ బుక్స్ రెండు వస్తాయి ఇంగ్లీష్ తెలుగు సో పిల్లలు కూడా అర్థం చేసుకోగలుగుతారు ఇబ్బంది లేకుండా ఉండాలని లక్ష్యంతో మన ప్రభుత్వం పనిచేస్తుంది అంతేకాకుండా మీరు అన్నట్టు ఎయిడెడ్ వ్యవస్థ అంత అస్తవ్యస్తంగా ఉంది గందరగోళంగా ఉంది గతంలో పాలసీ తీసుకొచ్చారు మళ్ళా ఆ పాలసీకి మూడు ఆప్షన్స్ ఇచ్చారు అంత గందరగోళంగా ఉంది రోజు ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ నోటీసులు వస్తే అప్పుడు గ్రీన్ నోట్ నాకు వస్తుంది నేను అప్రూవ్ చేస్తాను ఇది దీనికి శాశ్వతమైన పరిష్కారం తీసుకురావాలి అని నేను చాలా స్పష్టంగా చెప్పాను నాకు పాలసీ కూడా నేను రూపొందిస్తున్నాం అంతేకాకుండా టీచింగ్ అవర్స్ ఏదైతే మీరు చెప్పారో నేను ఉపాధ్యాయులతో కూడా చర్చించిన తర్వాత అంత పని భారం పెంచాను నేను నమ్మట్లేదు అయ్యల్ కమ్బ్యాక్ సార్ కొంచెం అంటే అది క్వశ్చన్లో లేదు కనుక నేను ప్రిపేర్ అవ్వలేదు కమ్ బ్యాక్ టు ఉంది సార్ అధ్యక్ష స్కూల్ కిట్స్ చిక్కీ గుడ్ ఈ మూడు మనం డిస్కస్ చేయాల్సిన అవసరం ఉంది డీటెయిల్డ్గా మళ్ళీ నేను చెప్తాను అధ్యక్ష అధ్యక్ష ఈరోజు గర్వంగా చెప్తున్నా కూటమి ప్రభుత్వ నాయకత్వంలో చిక్కీ ఒక చిక్కీలోనే సంవత్సరానికి ముప్పై ఆరు శాతం సేవింగ్ తీసుకోవచ్చు మరి అరవై మూడు కోట్ల రూపాయలు ఒక చిక్కిలో అంటే ఐదు సంవత్సరాల్లో మూడు వందల కోట్ల రూపాయలు సేవింగ్ ఒక చిక్కి సేమ్ థింగ్ మీరు తీసుకుంటే స్కూల్ కిట్ లో నేను అనుకుంటే సుమారుగా ఎయిట్ టు నైన్ పర్సెంట్ వరకు రావచ్చు అనుకుంటే ఇంకా టెండర్స్ జరుగుతున్నాయి ఎయిట్ టు నైన్ పర్సెంట్ రావచ్చు అంటే దాంట్లో ఇంకా కనీసం ఒక అరవై డెబ్బై కోట్ల రూపాయలు సంవత్సరం దాంట్లో సేవింగ్ వస్తున్నాయి గుడ్డుల్లో కూడా దాదాపు నాకున్న సమాచారం మేరకు సబ్జెక్టు కరెక్షన్ అధ్యక్ష టెన్ టు ట్వెల్వ్ పర్సెంట్ తగ్గింది అధ్యక్ష సో నేను అధికారులు కూడా చెప్పా కేవలం రేట్లు తగ్గ తగ్గుతాం కాదు క్వాలిటీ మెయింటైన్ చేయాలి దాని కూడా సిస్టమ్ రూపొందించిన క్లియర్ గా చెప్పాను నా అంచనా ప్రకారం కనీసం ఐదు సంవత్సరాలు వెయ్యి కోట్ల రూపాయలు ఈ యొక్క టెండరింగ్ లో అందుకే విద్యా వ్యవస్థ పైన చాలా ఫోకస్డ్ గా ఉన్నాం విద్యా వ్యవస్థ పైన మేము చాలా ఫోకస్డ్ ఉన్నాం స్కూల్ కెచ్చే థర్డ్ పార్టీ క్వాలిటీ అస్యూరెన్స్ కూడా పెట్టాము అధ్యక్ష వీఆర్ గోయింగ్ టు మానిటర్ అందుకని ఇంకొక నిమిషం అధ్యక్ష నెక్స్ట్ బుక్స్ కూడా మీరు చూస్తే చాలా మంది సభ్యులు నాకు చెప్పారు బాగా బరువుగా ఉన్నాయి బ్యాగ్స్ అంటే నేను అధికారులు అందరిని గ్రూప్ వేసి దేశం మొత్తం పంపించి అన్ని రాష్ట్రాలకు వెళ్ళమన్నాను అధ్యక్ష మహారాష్ట్రలో ఒక మంచి మోడల్ ఉంది అధ్యక్ష దాంట్లో ఏంటంటే ఆ సెమిస్టర్ సంబంధించిన సబ్జెక్ట్స్ బైండ్ చేసి ఇస్తారు సో ఇయర్ పుస్తకాలు బ్యాగ్ లో మోయాల్సిన అది తీసుకొచ్చాం అధ్యక్ష ఈ సంవత్సరం సో ఆ సెమిస్టర్ వారిగా నీట్గా అంటే ఒకేసారి ఇస్తాం పుస్తకాలు బట్ పిల్లలు మోయాల్సి అవసరం సో రేట్ కూడా తగ్గించాలి అది ఒక సంస్కరణ తీసుకొచ్చాం అధ్యక్ష యాక్చువల్ గా స్కూల్ కిట్స్ ఇంకా తగ్గేది అధ్యక్ష మోర్ మనీ బట్ ఎందుకు అంత తగ్గలేదు ఆశించినంత ఎందుకు తగ్గలేదు అంటే యూనిఫామ్ లో మీరు మీరు అందరు చూస్తాం మన ఫోటో కూడా మీరు అందరు చూసారు టూ సైడ్ ప్రింటింగ్ ఇచ్చాం క్లాత్ అంటే చాలా మంచి క్లాత్ ఇచ్చాం అధ్యక్ష యూనిఫామ్ కి పిల్లలు ఇది ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం కూడా వాడచ్చు అట్లా నెక్స్ట్ ఇయర్ కూడా కిట్టిస్తాం దాంట్లో ఎలాంటి సందేహం లేదు బట్ ఒకవేళ వాడాలనుకుంటే అది వాడచ్చు అధ్యక్ష అంత మంచి క్వాలిటీ క్లాత్ ఇస్తాం జరుగుతున్నారు బోత్ సైడ్స్ ప్రింటింగ్ ఎందుకంటే ఒక సైడ్ ప్రింటింగ్ వస్తే నాకు నచ్చలేదు క్వాలిటీ నాకు నాకు నచ్చలేదు మనం వేసుకునే క్లాత్ కాదు టూ సైడ్ ప్రింటింగ్ ఉండాలి మళ్ళీ చెప్పే దానివల్ల కొంత పెరిగింది అందుకే సేవింగ్స్ కొంచెం తగ్గినాయి అట్లా క్వాలిటీతో ఇది ఏర్పాటు చేస్తున్నాం వర్షలు వస్తున్నాయి షార్ట్ డిస్కషన్ అయిపోతుంది గతంలో కేవలం అధ్యక్ష ఇది షార్ట్ డిస్కషన్ ఎట్టుకో తీసుకోవాలి అధ్యక్ష ఎందుకంటే కొంచెం ప్యాషన్ గా ఇది ఒక ఛాలెంజ్ గా తీసుకుంటాను గతంలో ప్రింటెడ్ అధ్యక్ష అవి యూనిఫామ్స్ ఇప్పుడు ఇది ఓవెన్ సో బ్రీతబిలిటీ కూడా బాగుంటుంది ఎండాకాలంలో కూడా పిల్లలకి ఇబ్బంది లేకుండా ఉంటుంది అందుకే ఇది చేయబడతాం జరిగింది అధ్యక్ష అధ్యక్ష నేను గౌరవ సభ్యులందరిని కోరేది ఇది కేవలం ఒక లోకేష్తోనో ఒక ప్రభుత్వంతోనే సాధ్యం కాదు ప్రజలందరూ దీంట్లో భాగస్వామ్యం ఒక పక్కన పిల్లలు ఉన్నారు చదువుకున్న పిల్లలు ఉన్నారు తల్లిదండ్రులు ఉన్నారు ఉపాధ్యాయులు ఉన్నారు ముగ్గురు కలిసికట్టుగా కానీ ఈ సంస్కరణను ముందర తీసుకెళ్తే రాబోయే మూడు సంవత్సరాలు ఢిల్లీ మోడల్ కాదు కదా ఆంధ్ర మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ ప్రపంచానికి మనం పరిచయం చేయగలిగిన వ్యక్తులు అవుతాం అధ్యక్ష ఈరోజు కూడా నేను డిస్కస్ చేశాను ఇది నారాయణ సార్ ఇక్కడ ఉన్నారు కనుక అడిగేస్తాను మేము అనుకున్నాం టీచర్ ట్రైనింగ్ ఒక ఇన్స్టిట్యూట్ ఇక్కడ పెడదాం వన్ ఆఫ్ ద గ్లోబల్ ఇన్స్టిట్యూట్ ఎట్లయితే గవర్నర్ అని గ్లోబల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గుడ్ గవర్నెన్స్ అధికారులందరికీ మనకి పాలసీ మేకర్స్ అందరు పెడదాం అనుకున్నాం ఉపాధ్యాయులు కూడా వరల్డ్ క్లాస్ ఇన్స్టిట్యూట్ అమరావతిలో పెడదాం అనేది మేము ఈ రోజు కూడా పొద్దున ప్రిపేర్ అయినప్పుడు డిస్కస్ చేసాం అది మంత్రి గారు కూడా దగ్గరికి వెళ్తాను ఎక్కువ భూమి అడగం ఉన్న ఇబ్బందులు ఉన్నాయి అధ్యక్ష నాకు అర్థమైంది బట్ వరల్డ్ క్లాస్ ఇన్స్టిట్యూట్ క్రియేట్ చేద్దాం ఇతర దేశాల నుంచి వచ్చి ఇక్కడ ట్రైనింగ్ తీసుకునే విధంగా ఇతర రాష్ట్రాల దేశాల నుంచి వచ్చి ఉపాధ్యాయులు ట్రైనింగ్ తీసుకునే విధంగా చేయాలని లక్ష్యంతో మన ప్రభుత్వం పనిచేస్తుంది అధ్యక్ష మిగతా డీటెయిల్స్ అని ఎటువో షార్ట్ డిస్కషన్ ఉంటుంది దాంట్లో విల్ గో ఇన్ డీటెయిల్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను అధ్యక్ష ఎట్లా బ్రిక్ బై బ్రిక్ ఎట్లా విద్యా వ్యవస్థలో సంస్కరణలు తీసుకొచ్చి ఈ కూడా సంస్కరణంతో పూర్తి అయిపోతాయి అధ్యక్ష అంటే జూన్ అధ్యక్ష మారల్ అది కంప్లీ హోల్ డిఫరెంట్ అదొ పెద్ద సబ్జెక్ట్ అధ్యక్ష ఇది ఎందుకు చెప్తున్నా అంటే నేను ఒక ఉదాహరణ చెప్తాను అధ్యక్ష నేను మొన్న ఇయర్కి జపాన్కి వెళ్ళాను అధ్యక్ష వెళ్తే మాకు తెలిసిన బంధువులు వేరే హోటల్లో ఉన్నారు ఆ హోటల్ ఎంట్రీ దొరకలేదు అధ్యక్ష ఆ ట్యాక్సీ డ్రైవర్కి సో ఒక పదిహేను నిమిషాలు టైం వేస్ట్ చేశాడు ఫైనల్గా ఆ హోటల్ ఎంట్రీ కింద బేస్మెంట్ ఉంచింది తీసుకెళ్ళి అతను అన్నాడు సో అయింది ఒక రెండు వేల ఆరు వందలు ఎన్ని అయింది అనుకుంటా అయితే అతను అన్నాడు నేను డబ్బులు తీసుకోనన్నాడు అదేంటంటే మీ మీ పదిహేను నిమిషాలు నేను వృధా చేశాను అన్నాడు ట్యాక్సీ డ్రైవర్ మీ పదిహేను నిమిషాలు నేను వృధా చేశాను నేను డబ్బులు తీసుకోనని చెప్పాడు అధ్యక్ష అది చూసినా నాకు అనిపించింది మనం మారల్ ఎథికల్ వాల్యూ సిస్టమ్ పెంచాలి దానికి చాగంటి కోటేశ్వర గారిని నియమించారు ఆయన నాయకత్వంలో ప్రత్యేక పుస్తకాలు కూడా రెడీ అవుతున్నాయి అది చేస్తున్నాం అది కూడా ఆ పాఠాలు ఎట్లా చెప్పాలనేదంటే ట్రైనింగ్ చేస్తున్నాం ఇంకో పక్కన జెండర్ న్యూట్రాలిటీ అదైతే ఇప్పటికీ చెప్పాను అదొకటి మూడోది కాన్స్టిట్యూషన్ డే నాడు నేను చెప్పాను అధ్యక్ష పిల్లలకి అర్థమయ్యే విధంగా రాజ్యాంగం తయారు చేయాలి అనేది నిర్ణయం తీసుకుని అమర్ చిత్రకర్త మీకు ఐడియా ఉంది వాళ్ళు ఆఫ్ ది వెల్ రినోన్ పబ్లిషర్స్ మొన్నే నేను అది క్లియర్ చేశాను వాళ్ళకి ఇద్దాం ఒక నిర్ణయం తీసుకున్నాం వాళ్ళ ద్వారా కాన్స్టిట్యూషన్ పిల్లలకి రాజ్యాంగం అర్థమయ్యే విధంగా అది కూడా రూపొందిద్దామని మేము నిర్ణయం తీసుకున్నాం అది కూడా ఈ ఇయర్ మేము అది అమలు చేస్తాం అధ్యక్ష విద్యార్థులు వచ్చారు విద్యార్థులు విద్యార్థులు వచ్చారు అంటే నేను అడిగాను ఆ రోజున అల్లూరు సీతారామరావు గురించి తెలుసా అన్నాను ఒక్కళ్ళు కూడా చేయత్తల పూలే గారిని అడిగితే ఒకళ్ళు కూడా చేయత్తల అంటే గత చరిత్రను ఇలా గుర్తుపెట్టుకోవట్లా కొమరం భీమి గురించి అడిగితే చెప్పలేకపోయారు గిరిజన పిల్లలు ఇందువల్ల చరిత్రకు కూడా చరిత్ర మర్చిపోతా ఉన్నారు దాని మీద ప్రచేస్తే అది బెటర్ నేను రిక్వెస్ట్ చేస్తాను అండ్ స్టేట్ పిల్లలకి అయితే కాన్స్టిట్యూషన్ పుస్తక వస్తుందో దాంట్లో ఉన్నాయి అధ్యక్ష నేను రివ్యూజ్ చేస్తే ఉన్నాయి తప్పనిసరిగా చేస్తాను అధ్యక్ష చేయాలి దాంట్లో డౌట్ లేదు అధ్యక్ష ఇంకా డీటెయిల్గా మళ్ళీ డిస్కస్ చేద్దాం ఇంకా షార్ట్ డిస్కషన్ ఉంది కనుక వన్ బై వన్ మనం ఎట్లయితే బ్రిక్ బ్రిక్ బిగ్ బ్రేక్ బ్రిక్ బ్రిక్ సంస్కరణ తీసుకొస్తున్నాం ఈ జూన్ కళ సంస్కరణలో పూర్తి చేద్దాం అధ్యక్ష ఈ సంవత్సరం జూన్ కళ వచ్చే ఐదు సంవత్సరాలు సంస్కరణలో ఈ జూన్ కల అయిపోతే వన్ ఆఫ్ ది బెస్ట్ రిఫార్మ్స్ తీసుకొచ్చి ఇంకా వచ్చే నాలుగు సంవత్సరాలు కేవలం లెర్నింగ్ అవుట్కమ్స్ పైన ఎక్కువ శ్రద్ధ పెట్టాలని ప్రభుత్వం తీసుకుని నిర్ణయం అధ్యక్ష గౌరవ సభ్యులు బుచ్చే చౌదరి గారు తాత నేను సో హండ్రెడ్ హీరోస్ ఆఫ్ ఇండియా పైన ఫ్లాష్ కార్డ్స్ తయారు చేస్తున్నా అధ్యక్ష చేసే ఫ్లాష్ కార్డ్స్ పెడితే పిల్లలకి ఒక పక్కన వాళ్ళ ఫోటో ఉంది వెనకాలేమో వాళ్ళ డీటెయిల్స్ ఉంటాయి సో పిల్లలు ఆడుతున్న దానికి క్విజ్ కాంపిటీషన్ మూడు ప్రశ్నలు ఆడేదానికి అది తయారు చేస్తున్నా అధ్యక్ష అవి అన్ని ప్రభుత్వ పాఠశాలలకు ఇవ్వాలి నిర్ణయం ఇప్పటికీ తీసుకుని వచ్చే సంవత్సరం అది కూడా అమలు చేయబోతుంది అంత చాలా గా డిఎస్సి గురించి డిఎస్సితో పాటు మిగతా విషయాలు కూడా డిస్కస్ చేసాం అధ్యక్ష మిగతా వివరాలు స్కూల్ ఎడ్యుకేషన్ పైన షార్ట్ డిస్కషన్ అప్పుడు డీటెయిల్గా వెళ్తాను థ్యాంక్ యూ అధ్యక్ష చాలా చాలా అద్భుతంగా చేశారు మంత్రి గారు లోకేష్ గారు మంత్రి గారు అండ్ స్టేట్ నీడ్ గుడ్ లీడర్స్ లైక్ యూ అండ్ ఐ రియలీ అప్రిషియేట్ మీకన్నా ముందు నేను రాలేనని ఒప్పుకుంటున్నాను